Hi rockstars, welcome to our channel. ఈరోజు మనము నెమలిగుండ్ల రంగనాయక స్వామి గురించి తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జిల్లివాని పుల్లల చెరువుకు పడమటి దిక్కున 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న నల్లమల అటవీ ప్రాంతంలో నెమలిగుండ్ల రంగనాయక స్వామి దేవాలయం ఉంది. గుండ్లకమ్మ నది గుండ్ల బ్రహ్మేశ్వరం వద్ద ఆవిర్భవించి నల్లమల గిరులలో సుడులు తిరిగి ఉత్తర దిక్కున రెండు కొండల మధ్య జాలువారి నెమలిగుండంలో చేరుతుంది. నల్లమల అటవీ ప్రాంతంలో మయూర మహర్షి ఆశ్రమాన్ని ఏర్పరచుకుని మహావిష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేస్తూ తదేక దీక్షతో తన ముక్కుపుటమతో ఒక గుండమును తవ్వి మట్టిని బయటికి తీయడంతో మరుసటి సూర్యోదయానికి గుండం జలమయంగా మారిందని ప్రతీతి. నెమలిముఖ ఆకారంలో ఉన్న మహర్షిచే నిర్మితమైనందున నెమలిగుండం అనే పేరు సార్థకమైనది. దీని చెంతనే మహావిష్ణువు రంగనాయక స్వామిగా వెలియడంతో నెమలిగుండ్ల రంగనాయక స్వామి క్షేత్రంగా వాసికెక్కింది. నల్లమల కొండలలో ఇసుకగుండం అనే చోట చెంచు జాతికి చెందిన బయన్న, బయక్క దంపతులుండేవారు. వారి ఏకైక కుమార్తె పేరు రంగ. పెళ్ళీడికొచ్చిన రంగ తన కులాచారాన్ని ధిక్కరించి కుల పెద్దలతో విభేదించి మహావిష్ణువును పెళ్లాడాలనే తలంపుతో చెంచుగూడెం వదిలి నెమలిగుండం చేరుకుని తపమాచరిస్తున్న మయూర మహర్షికి తన మనోగతాన్ని వెల్లడి చేసింది. మనోభీష్ట సిద్ధి కోసం మహర్షితో కలిసి తపమాచరించింది. ఎట్టకేలకు వారి తపస్సుకు చెలించిన విష్ణువు ప్రసన్నుడై రంగను తన భార్యగా స్వీకరించెను. మయూర మహర్షి కోరిక మేరకు నెమలిగుండం పక్కనే పడమటి కొండపైన స్వయంభూగా వెలిసి భక్తుల పాలిట ఆరాధ్య దైవంగా వేలాది కుటుంబాల ఇలవేల్పుగా పూజలందుకుంటున్నాడు. భూలోకం చేరిన విష్ణువును వెతుక్కుంటూ వైకుంఠం నుంచి వచ్చిన లక్ష్మీదేవి రంగసమేతుడైన స్వామిపై కినుక వహించి అలకపూనింది. నారాయణుడు చెంచులక్ష్మి కూడా నీ సోదరే అంటూ జరిగిన వైనాన్ని చెప్పగా ప్రసన్నురాలై లక్ష్మి తాను నెమలిగుండ్లలో కొలువైంది. చెంచులక్ష్మిని తన సోదరిగా భావించి స్వీకరించింది. ఈ ప్రదేశాన్ని లక్ష్మణవనంగా పిలుస్తారు. ఏ క్షేత్రంలో కనిపించని అరుదైన పవిత్రత, గొప్పదనం నెమలిగుండ్ల రంగనాయక స్వామికి ఉంది. అంటూ ముట్టూ ఉన్నవారు వెళితే స్వామి దర్శనం లభించదని చెబుతారు. ఇలాంటి వారు క్షేత్రం దరిదాపులకు రాగానే తేనెటీగలు కుడతాయని, బయటకు తరుముతాయని చెబుతారు. అలా ఎంతోమంది స్వామి దర్శనం కాకుండానే వెనక్కి వెళ్తుంటారు. మరోసారి మరింత నిష్ఠతో స్వామివారిని దర్శించుకుంటారు. అందువలనే ఈ క్షేత్రంలో దొంగతనాలు, దోపిడీలు లాంటి చర్యలు కూడా ఇక్కడ జరగవని భక్తులు చెబుతున్నారు. కొందరికి దేవుడు ఆవహించి వారు చేసిన తప్పులను వివరించి దానికి శిక్షలు వేస్తుంటారని కూడా ఇక్కడి వారు చెబుతుంటారు. ఇక్కడ మీరు చూస్తున్నది లక్ష్మీదేవి అమ్మవారిని. ఈ గుహలో నుంచి మహానందికి వెళ్ళొచ్చని ఇక్కడ వారు చెప్తూ ఉంటారు.
ఆంధ్ర రాష్ట్రంలో ప్రకృతి సంపదలకు, జీవనదులకు ప్రాణపదమైన నల్లమల అడవుల పరివాహక ప్రాంతంలో ఎన్నో మహిమాన్విత క్షేత్రరాజాలున్నాయి. వాటి వరుసలోనే భక్తులకు కొంగు బంగారమై నెమలిగుండ్ల రంగనాయక స్వామి క్షేత్రము అలరారుచున్నది. నెమలిగుండం రంగనాయక స్వామి ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతి పురాతనమైన ఆలయంగా పేర్కొంటారు. దట్టమైన అడవిలో ఉన్న నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయాన్ని శనివారం మాత్రమే తెరుస్తారు. ఉదయం 6 గంటలకు తెరుచుకునే తలుపులు సాయంత్రం 6కు తిరిగి మూసుకుంటాయి. ఆ తర్వాత ఇక్కడ ఒక్కరంటే ఒక్కరు ఉండరు. ఆ రోజు స్వామిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా బారులు తీరుతారు. ఆలయంలో వెలిసిన నాగుల పుట్ట ఎంతో విశిష్టమైనది మరియు పవిత్రమైనది. ఈ పుట్టకు ఎంతో మహత్యం ఉన్నదని, అది భక్తుల కోరికలను తీరుస్తుందని ప్రతీతి. దేవాలయానికి ఎదురుగా నెమలిగుండము ఉంది. దీనినే తూర్పు పీట అని కూడా పిలుస్తుంటారు. ఈ తూర్పు పీటకు చివర రంగనాయక స్వామి వారి శంఖు చక్రనామాలు కనిపిస్తుంటాయి. కానీ ఈ దృశ్యాలన్నీ కూడా కేవలం భక్తి తత్పరులకు మాత్రమే గోచరమవుతాయని అంటారు. భక్తులు తన్మయత్వంతో స్వామి నామకరణ చేస్తూ ఇక్కడ గుండాన్ని దర్శించుకుంటారు. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే నెమలిగుండం. ఈ నీరు ఎంతో స్వచ్ఛంగా ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. ఇక్కడ ఈ గుండం మహానందిలోని కోనేరును తలపిస్తుంది. అఖిలాండేశ్వరుడైన ఈ స్వామివారిని వర్గ, కుల, మతభేదాలు లేకుండా సర్వులు ఈ స్వామిని కొలుస్తారు. అడవులలో నివసించే హరిజన కుటుంబాలు మరియు ముస్లింలు తండోపదండాలుగా ఇక్కడ స్వామిని దర్శించి తన్మయత్వంతో రంగడి స్మరణతో తమ గృహాలకు తిరిగి వెళ్తూ ఉంటారు. ఇక్కడ హిందూ ముస్లిం సామరస్యం కనిపిస్తుంది. అందుకే భక్తుల కొంగు బంగారం నెమలిగుండ్ల రంగనాయకుడు. ఇక్కడ ఉన్న తూర్పు పీటలోని శంకుచక్ర నామాలు దర్శించిన వారికి శ్రీరంగం శిఖరం దృష్ట్యా పూర్వజన్మ నవిద్యతే అంటారు. ఇలా ప్రసిద్ధి చెందిన దివ్యక్షేత్రం అందరూ ఖచ్చితంగా చూసి తీరవలసిందే. గుండ్ల బ్రహ్మేశ్వరం నందు పుట్టిన గుండ్లకమ్మ నది నల్లమల గిరులలో సుడులు తిరిగి ఉత్తర దిక్కున రెండు కొండల మధ్య జాలువారి నెమలిగుండ్లలోకి చేరుతుంది. ఏడాది పొడవునా ఈ జలపాతం జాలువారుతూనే ఉంటుంది. ఎత్తైన కొండలు, జాలువారే జలపాతం, ప్రకృతి సౌందర్యం అద్భుతంగా ఉంటుంది. నెమలిగుండం రంగనాయక స్వామి ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతి పురాతనమైన ఆలయంగా పేర్కొంటారు. గర్భగుడిలో రంగనాథ స్వామి నిజరూపంలో దర్శనమివ్వడం ఇక్కడి ప్రత్యేకత. త్రేతాయుగం కాలం నుంచి ఈ ఆలయంలో స్వామి పూజలు అందుకున్నట్లు చెబుతారు. నెమలిగుండం వెళ్ళాలంటే గిద్దలూరు, మార్కాపురం, నంద్యాల ప్రాంతాల నుండి ప్రతి శనివారాల్లో బస్సులు ఉంటాయి. కానీ చాలా తక్కువగా నడుపుతారు. అయితే గిద్దలూరు నుండి ప్రైవేట్ ఆటోలు ఉంటాయి. ప్రయాణ సమయం గంట నుంచి గంటన్నర సేపు. గిద్దలూరులో రైల్వే స్టేషన్ సౌకర్యం కూడా కలదు.
గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి ఏటా చైత్రమాసంలో బహుళ పాడ్యమి, విధియ, తదియల్లో 3 రోజుల పాటు ఉపవాసాలు నిర్వహిస్తారు. ఆలయం పక్కనే ఉన్న జలపాతం వద్ద స్నానాలు ఆచరించవచ్చు. ఒక్కరోజు పర్యటనకు నెమలిగుండం ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది. చుట్టుపక్కల స్థానికులు, పర్యాటకులు ముఖ్యంగా పండుగ మరుసటి రోజుల్లో కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో కలిసి వచ్చి వనభోజనాలు చేస్తూ ఉంటారు. మీరు కూడా వీలైతే శనివారాల్లో, సెలవు దినాల్లో ఇక్కడికి వచ్చి గడపండి. నెమలిముఖ ఆకారంలో ఉన్న మహర్షిచే నిర్మితమైనందున నెమలిగుండం అనే పేరు వచ్చింది. దీని చెంతనే మహావిష్ణువు రంగనాయక స్వామిగా వెలియడంతో నెమలిగుండ్ల రంగనాయక స్వామి క్షేత్రంగా వాసికెక్కింది. ఇక్కడకు మన రాష్ట్రం నుండే కాక ఇతర ప్రాంతాల నుండి వేలాదిగా భక్తులు తరలి వస్తుంటారు. ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రం నుండి చైత్రమాసం పౌర్ణమి నాడు విశేషంగా భక్తులు ఈ క్షేత్రాన్ని సందర్శించడం పరిపాటి. ఈ ప్రాంత ప్రజలు రంగడు, రంగమ్మ, రంగస్వామి అనే పేర్లతో తమ సంతానాన్ని పిలుచుకోవడం అనాదిగా ఉందని అంటున్నారు. స్వామి లీలలు ఈ క్షేత్రం దర్శించిన భక్తులకు అనుభవంలోకి వస్తూనే ఉన్నాయి. ఈ పుణ్యక్షేత్రంలో నీటి కొరత ఉండదు. గుండ్లకమ్మ అనేది నిండుగా ప్రవహిస్తూ ఉంటుంది. రంగనాయకుల యందు లీనమైన వారికి ఇచట ఒక అద్భుత దృశ్యం గోచరిస్తుంది. నెమలిగుండ్ల ఆలయంలో రంగనాయక స్వామితో పాటు లక్ష్మీ, గణపతి, శివుడు, వీరబ్రహ్మేంద్ర స్వామి, సిద్ధప్ప పూజలందుకుంటున్నారు. ఇంకా పార్వతీ సమేత ఉమామహేశ్వర స్వామి, కుమారస్వామి, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కూడా భక్తులు పూజలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది రంగనాయక స్వామి వారి గర్భగుడి. ఆలయ గోపురంపై గంధర్వుల గరుడ విగ్రహాలు ఉన్నాయి. వాటి మధ్య వరాహస్వామి విగ్రహాన్ని అమర్చారు. స్వామిని వరాహ విష్ణువు అని పిలుస్తూ పూజిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది రంగనాయక స్వామి వారి కళ్యాణం. ఇక్కడ శనివారం మాత్రమే ఆలయం తెరుస్తారు. ఉదయం 6 గంటలకు తెరిచి సాయంత్రం 6 గంటలకి గుడి తలుపులు మూసేస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నది రంగనాయక స్వామివారి కళ్యాణం. వివిధ హారతులు ఇస్తున్నారు, మీరు తిలకించండి. ఈ యొక్క స్వామివారి కళ్యాణం ప్రతి నెల రెండవ శనివారం మాత్రమే నిర్వహిస్తారు. ఈ క్షేత్రంనకు మూడు వైపులా ఉన్న కొండలను శ్రీరంగం కొండలు అని పిలుస్తారు. ఈ ఆలయానికి వెళ్ళే భక్తులు అత్యంత నియమనిష్టలు పాటించాలి. అంటూ ముట్టూ ఉన్నవారు వెళితే స్వామి దర్శనం లభించదని చెబుతారు. ఇలాంటి వారు క్షేత్రం దరిదాపులకు రాగానే తేనెటీగలు కుడతాయని, బయటకు తరుముతాయని చెబుతారు. అలా ఎంతోమంది స్వామి దర్శనం కాకుండానే వెనక్కి వెళ్తుంటారు. మరోసారి మరింత నిష్ఠతో స్వామిని దర్శించుకుంటారు. అందువలనే ఈ క్షేత్రంలో దొంగతనాలు, దోపిడీలు లాంటి చర్యలు కూడా ఇక్కడ జరగవని భక్తులు చెబుతున్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జల్లివాని పుల్లల చెరువుకు పడమటి దిక్కున 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న నల్లమల అటవీ ప్రాంతంలో నెమలిగుండ్ల రంగనాయక స్వామి దేవాలయం ఉంది. ఈ క్షేత్రం గిద్దలూరు నుండి 22 కిలోమీటర్ల దూరంలో ఉంది.
రంగ అనే చెంచులక్ష్మిని వివాహం చేసుకోవడం వల్ల మహావిష్ణువుకు రంగనాయకుడు అని పేరు వచ్చిందని ఇక్కడ స్థానికుల ఐతిహ్యం. ఇక్కడ చూస్తున్నారు కదా, రంగనాయక స్వామివారి కళ్యాణం జరుగుతున్న ప్రదేశం ఇది. ఇక్కడ స్వామివారికి వివిధ రకాలైన హారతులను ఇస్తున్నారు. ఎంతో అదృష్టం ఉంటేనే ఇటువంటి అవకాశం దొరుకుతుందని మేము అనుకుంటున్నాము. ఇది రెండవ శనివారం మాత్రమే స్వామివారి కళ్యాణం జరుపుతారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది రంగనాయక స్వామివారి గర్భగుడి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Thank you once again.